హాయ్ అండి, welcome back to our channel KS ఎంటర్టైన్మెంట్కి స్వాగతం అండి. ఇక్కడైతే చూపెడుతున్న వీడియోలో వచ్చిన చెట్టు వచ్చి మీకు అందరికీ ఇదివరకే తెలిసిపోయి ఉంటుందండి, కదంబ వృక్షం అండి. మా ఇంటి ముందట ఉందని చాలాసార్లు అయితే వీడియో పెట్టాను కదా. ఈసారి కూడా ఇంకా ఫ్లవరింగ్కి అయితే ఇంకొక 1 వీక్ అలా పడుతుందేమో అండి. మొగ్గలు స్టార్ట్ అయ్యి ఒక 15 డేస్ అలా అవుతుందండి. మళ్ళీ ఇది ఫ్లవరింగ్ రావడానికి కూడా దాదాపు ఒక 15 డేస్ అలా పట్టేట్టుందండి. అంటే మొగ్గ స్టార్ట్ అయిన కానించి మళ్ళీ 1 వీక్లోనే ఫ్లవరింగ్ అనేది అయితే ఆగిపోతుంది. ఒకటేసారి వస్తాయి, ఒకటేసారి పూస్తాయి, ఒకటేసారి కూడా అంటే మనం తెంపకపోతే చెట్టు మీదనే రాలిపోతాయి అన్నమాట. ఈ కదంబ వృక్షం గురించి అయితే మన ఛానల్లో ఇదివరకైతే ఒక లాంగ్ వీడియో అయితే పెట్టానండి. చూడని వాళ్ళు ఉంటే ఇప్పుడైనా చూడొచ్చు. చాలా నిండుగా వచ్చాయండి ఇవి. మా ఊర్లో ఇంకొక చెట్టు ఉందండి, ఆ చెట్టు దగ్గర ఆల్రెడీ ముందుగా వచ్చాయన్నమాట ఫ్లవరింగ్. సో చెట్టు నిండా పువ్వులు ఉంటే ఈరోజు నేను వెళ్తే కోసుకొచ్చానమాట. చూసారుగా, అంటే ఇది ఫస్ట్ టైం పూసిందనమాట, అందుకే అంత పెద్ద సైజు వచ్చింది. ఇందులో కూడా నేను మీకు సైజులు చూపెడతానండి. మామూలుగా మొదటి రోజు ఒక నిమ్మకాయ సైజ్ అంతా వస్తుందండి. తర్వాత కొద్దిగా మామూలుగా సంత్రా సైజ్ అలా వచ్చి తర్వాత నెక్స్ట్ డే ఇంకా కొంచెం పెద్దగా అయిపోయి, ఇది ఫస్ట్ డేదండి. ఇది వచ్చి ఇప్పుడు నేను చూపెట్టబోయేది సెకండ్ డే, ఇది థర్డ్ డే. కాకపోతే పెద్దగా వచ్చాయి, ఫస్ట్ టైం పూసింది కదా, సో ఇదే మొదటిసారి అనమాట పువ్వులు పూయడం అనేది. అందుకే చాలా సైజ్ అనేది అయితే చాలా పెద్దగా వచ్చిందండి. ఇంకొక 1 డేలో అలా చెట్టు మీద ఉంచేస్తే మాత్రం తప్పకుండా రాలిపోతాయండి. అలానే వదిలేస్తే రాలిపోతాయండి చెట్టు మీదనే. సో అందుకే తెంపాను అనమాట. వీటన్నిటిని కూడా ఒక స్టీల్ డబ్బా లేదా ప్లాస్టిక్ డబ్బాలో వేసి, అంటే ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తే మాత్రం ఒక 2-3 డేస్ అయినా ఉంటాయండి. సో అందుకే తెచ్చానమాట. మనకైతే ఎల్లుండి నుంచి శ్రావణ మాసం శుక్రవారం, మొదటి శుక్రవారం వస్తుంది కదా ఎల్లుండి. సో దానికోసమైనైతే నేనైతే ఇట్లా ఫ్లవర్స్ అయితే కోసుకొచ్చానమాట. ఓకే అండి, ఈ కదంబ పుష్పాల వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, అలాగే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.